మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో Hermon Holy Ministries విశాఖపట్నం నుండి మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. ప్రభునందు ప్రియులారా, నీ జీవితంలో దేవుడు ఆశీర్వాదాలు ఇచ్చే ముందు, నిన్ను ఆశీర్వదించే ముందు నాలుగు నిశ్శబ్ద సూచనలు నీ జీవితంలో కనిపిస్తాయి. నిన్ను ఆశీర్వదించే ముందు ఆ నాలుగు నిశ్శబ్ద సమయాలు లేదా సూచనలు నీ జీవితంలో నీవు అనుభవిస్తావు. ఆ తర్వాత అత్యధికమైన ఆశీర్వాదం నీ సొంతం చేసుకుంటావు. ఈ నాలుగు నిశ్శబ్ద సూచనలు ఏమిటి మనం చూసినట్లయితే ఈ విషయాన్ని మనం గమనించాలి. ఆశీర్వాదం అనేది మన ఊరకనే వచ్చేది. ఆ ఆశీర్వాదం వెనకాల ఎంతో కన్నీరు ఉంటుంది, వేదన ఉంటుంది, దుఃఖం ఉంటుంది. ప్రతి విషయంలో అడుగడుగున నీవు శ్రమపరచబడతావు. అవన్నీ నువ్వు జీవితంలో చూసి అసలు దేవుడు నాతో ఉన్నాడా, అసలు దేవుడు నా ప్రార్థన వింటున్నాడా అని నీకే కొన్ని సమయాల్లో అసలు దేవుడు ఉన్నాడా అన్న ఫీలింగు నీ జీవితంలో వచ్చేస్తుంది. కానీ అదే నిశ్శబ్ద కాలం, నిశ్శబ్ద సూచన. ఆ తర్వాత అనుకుంటావు, నేను పొరపడ్డాను, నా దేవుడు నాతోనే ఉన్నాడు, నన్ను ఎంతగా హెచ్చిస్తాడు అనుకోలేదు, ఎంతగా నన్ను ఆశీర్వదిస్తాడు అనుకోలేదని నీవే నీ కళ్ళను నీవే నమ్మలేనంతగా నీవు ఆశీర్వదించబడతావు.
నీవు దీవించబడతావు. ఏమిటి ఆ నాలుగు నిశ్శబ్ద సూచనలు? ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాలనుకున్నప్పుడు ఈ నిశ్శబ్ద సూచనల కాలంలో నడిపిస్తాడు. ఏమిటి ఆ నిశ్శబ్ద సూచనలు? చూడండి. నెంబర్ వన్, ఒకటి మరవబడతావు. మరవబడతావు అంటే నీవు ఇంటి వారి చేత మరవబడతావు, ఈదిలో వారి చేత మరవబడతావు, బంధువుల చేత మరవబడతావు. అసలు నీవంటూ ఉన్నావు అనే విషయం ఎవరికి కొన్ని విషయాలు తెలియదు. అలాంటి పరిస్థితుల్లోకి నువ్వు వెళ్ళిపోతావు. ఇదే బైబిల్లో ఒక వ్యక్తికి జరిగిన సంఘటన. యెషయాకి పుట్టిన కుమారుల్లో కడసారి వాడైన దావీదు జీవితంలో కూడా ఇదే జరిగింది. ఆ దావీదు కూడా మరవబడ్డాడు. చూడండి, కీర్తన గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన పన్నెండవ వచనం అంటాడు, ప్రభా, మరణమై స్మరణకు రానివాని వలె నేను మరణ మరవబడితిని. మరణమై స్మరణకు రానివాని వలె నేను మరవ నేను మరవబడితిని అంటాడు. మరణమై స్మరణకు రానివాని వలె నేను మరవబడితే అంటాడు. అంటే అర్థం ఏంటి? నేను బతికి ఉన్నానే కానీ నేను మరవబడ్డాను. నాకు ఏడుగురు అన్నదమ్ములు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ అందరిలో నేను ఒక్కనే మరవబడ్డాను. నా తల్లిదండ్రులకి నేను గుర్తులేను, కనీసం నా అన్నకి అన్నదకు కూడా నాకు గుర్తులేను, నా బంధువులకు కూడా గుర్తులేను. ఆ అభిషేక కార్యక్రమంలో మనం చూస్తే అసలు దావీదు అంటాడు, నేను బ్రతుకున్నానన్న సంగతి కూడా మా వాళ్ళకి గుర్తులేదయ్యా. అందుకే మరణమై స్మరణకు రానివాని వలె అసలు మా వాళ్ళు ఎవ్వరికి నేను గుర్తులేను, నేను మరవబడ్డాను అంటాడు. పిల్లరా, ఈరోజు నీవంటూ ఒక దాని ఉన్నావని నీ ఇంట్లో వాళ్ళు నేను గుర్తించుకోవచ్చు. చాలామంది అంటారు, ఏమండి అసలు నేను నీ భార్యను నీకు గుర్తుందా అంటారు, నీ కూతురు నీకు గుర్తుందా అని అడుగుతూ ఉంటారు. అంటే మరవబడతావు, నిన్నెవరు అంత పట్టించుకోరు. కాబట్టి నీవు మనుషుల మధ్యలో ఉంటావే కానీ ఆ మనుషులు నిన్ను మరవబడతావు, మర్చిపోతారు. నువ్వు చేసిన మేలు మర్చిపోతారు.
నువ్వు చేసిన ఉపకారం మర్చిపోతారు. కాబట్టి నువ్వెంత కష్టపడినా వాళ్ళు గుర్తింపునివ్వరు, మరవబడతావు. ఆ మరవబడినప్పుడు అసలు మరణమై స్మరణకు రాని వల్లే ఉన్నాను అని అంటాడు దావీదు. ఇలాంటి నిశ్శబ్ద సూచన నీ జీవితంలో కనిపిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాను, గుర్తుపెట్టుకో. రెండవదిగా రెండవదిగా అంటాడు ఆయన, తరమబడితిని అంటాడు. ఏమంటాడండి? తరమబడితిని అంటాడు. తరమబడితిని, తరమబడితిని అంటాడు. మన బైబిల్ గ్రంథం మనం చూసినట్లయితే సౌలు మనం చూస్తాం. సౌలు సౌలు దావీదుని తరుముతూ ఉంటాడు, తరుముతూ ఉంటాడు. ఎందుకయ్యా దావీదుని తరుముతూ ఉన్నాడంటే బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. చూడండి, సమూయేలు రాసిన మొదటి గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం అంటాడు, ఇశ్రాయేలు రాజు ఎవరిని పట్టుకుని బయలుదేరి వచ్చి ఉన్నాడు? ఏ పాటి వారిని? నేను చచ్చిన కుక్క వంటి వాడినా? నేను మిన్నలినా? నేను ఎవరిని తరుముతున్నాడు అంటాడు. అంటే అయ్యా నేను చచ్చిన కుక్క వంటి వాడినైనా, నేను మిన్నలినయ్యా, నన్ను తరుముతున్నావు, నాకు ఇంకా దిక్కెవరు అంటాడు. అంటే దావీదు, సౌలు దావీదుని వేటాడుతున్నాడు, చంపటానికి అనుక్షణము తరుముతూ ఉన్నాడు. కారణం ఏంటి తెలుసా? ఈ దావీదు ఉంటే నా సింహాసనం పోయింది, ఈ దావీదుని ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు, ప్రజలందరూ కూడా ఈ మనుషులు ఈ ఇతన్ని పొగుడుతున్నారు అని ఒక అసూయతో దావీదుని చంపేద్దామని తరుముతున్నాడు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, మనుషులు కూడా ఈడెక్కడ బాగుపడతాడో, ఈడెక్కడ పైకి వస్తాడో, ఈడెక్కడ స్థితిలోకి వస్తాడని మనుషులు నిన్ను తరమటానికి నిన్ను చూస్తూ ఉంటారు. అంటే ఏంటి తరుముతున్నాడు? కొన్ని పరిస్థితుల్లో శోధనలతో శత్రువులు తరుముతారు, శత్రువులు తరుముతారు. కొన్ని సమయంలో ఇంట్లో వాళ్ళే మనల్ని తరుముతారు, కట్టుకున్నవాడే నిన్ను తరుముతాడు.
కడసార్చాలని చూస్తారు. ఈ రోజున అయిన వాళ్ళే మనం తరుముతారు, ఇబ్బందులు పెడతారు, మనల్ని నాశనం చేయాలని చూస్తారు. కానీ తరమబడుతున్న దావీదుని అనుకున్నాడు, అసలు నా దేవుడు నేను చచ్చిన కుక్క వంటి వాడినయ్యా, ఇంకా నన్ను తరుముతున్నావా అంటాడు. అంటే కొన్ని సమయాల్లో ఇక చచ్చిన కుక్క వంటి వాడి వల్లే బతుకుతున్నా మనం వదిలిపెట్టరు. జ్ఞాపకం చేసుకోండి, తరమబడుతున్న నీవు ఒక రోజున తలదన్నేవాడిగా దేవుడిని నిలబెట్టినాడని దావీదుకి తెలియదు. నీ జీవితంలో కూడా అదే జీవితం జరుగుతుంది. ఈ రెండవ నిశ్శబ్ద చూసినానంటే తరమబడతావు, తరమబడతావు. దావీదు జీవితం అనుకున్నప్పుడు అసలు నా దేవుడు నన్ను ఏం చేస్తుంది, నేను చచ్చిన కుక్క వంటి వాడు అంటున్నాడు. కాబట్టి ఎవరి చేత తరమబడుతున్నావు? పరిస్థితులు నిన్ను తరుముతున్నాయా? మనుషులు నిన్ను బెదిరిస్తున్నారా? శత్రువులు నిన్ను మనశ్శాంతి లేకుండా చేస్తున్నారా? ఈరోజు ఎక్కడ నెమ్మది లేని స్థితిలో కలవరంతో నిండిపోయి నువ్వు తరమబడుతున్నావా? జ్ఞాపకం చేసుకో. ఒకరోజు తరమబడే వ్యక్తుల దగ్గరే తల తన్నేవాడిగా దేవుడు, తల తన్నేదానిగా దేవుడిని నిలబెట్టబోతున్నాడు. మూడో చూసిన అంటాడు ఆయన, ఒంటరి ఒంటరి వాడనైతిని అంటాడు. ఏమంటాడు చెప్పండి? ఒంటరి వాడనైతిని అంటాడు. ఒంటరి వాడనైతిని అంటాడు. ఒంటరి అయిపోతావు, ఒంటరి అయిపోతావు. దావీదు ఈ మాట అంటాడు. చూసినట్లయితే ఇరవై ఐదవ అధ్యాయము పదహారు వచనం కీర్తన గ్రంథం, నేను ఏకాకినై బాధపడివాడును, నా వైపు తిరిగి నన్ను కరుణింపుము. అయ్యా, నేను ఏకాకిని అయిపోయానయ్యా, నాకెవ్వరు కూడా లేరు, ఏకాకిని అయిపోయాను, ఒంటరి వాడిని అయిపోయాను. చివరికి మేలు చేసిన వారు కూడా నన్ను చేతులు పెట్టేశారు. చివరికి నేను సహాయం చేసిన వాళ్ళు కూడా నన్ను వదిలిపెట్టేశారు. నన్ను అందరూ చేతులు పెట్టేశారు. ఒంటరి గువ్వ వలె నేను ఒంటరి పిచ్చుక వలె ములుగుతున్నానయ్యా అంటాడు. కొన్ని సమయాల్లో కూడా అందరూ ఉండి ఒంటరి వాడిగా మిగిలిపోతుంటారు. చెప్పానండి, దావీదుకి ఎంతమంది ఉన్నారు చెప్పండి? అందరూ ఉన్నారు, కానీ ఒంటరి వాడైపోయాడు, ఏకాకిని అయిపోయాడు అంటున్నాడు. కొన్ని సమయాలు ఈ చేతిలో కూడా తల్లిదండ్రులు పోయి ఎవరు లేక ఒంటరి అయిపోయిన వారు వేరు. అందరూ ఉండి ఏ సహాయము అందక, ఏ ఉపకారం అందక ఒంటరి పోరాటం పోరాడుతున్నవే నువ్వు ఒంటరి అవుతావు. ఇప్పుడు దావీదు ఎంత గొప్ప కార్యక్రమం, ఎంత పరాక్రమ కార్యం చేశాడు. ఒకానొక సమయంలో వందల మంది దావీదుని వెంబడించారు. ఈరోజు దావీదుకు దావీదు పక్ష నిలబడేవాడు ఒక్కడు కూడా లేడు. కొన్ని సమయాలు జ్ఞాపకం చేసుకోండి, నీవు సహాయం చేసిన వాళ్ళే నీ పక్షాన ఉండరు. నువ్వు మేలు చేసిన వాళ్ళే నిన్ను చేయి పెట్టి వెళ్ళిపోతారు. నా అనుకున్న వాళ్ళే నీకెవ్వరు కనిపించరు. అందుకని యేసయ్య అంటాడు, నీ ఒంటరివి కాదు, వారిలో ఒంటరైన వాడు వెయ్యి మందగను, ఎన్నిక లేని వాడు బలమైన జనముగను అంటాడు. నీవు అందరూ నిన్ను చేయి వదిలిపెట్టినా దేవుడు నీ చేయి పట్టుకుంటాడు. ఆ సమయంలో అనుకుంటావు, ప్రభా నువ్వు కూడా నన్ను వదిలిపెట్టేశావా, నువ్వు కూడా నన్ను వదిలిపెట్టేశావా అని కొన్ని సమయాల్లో మనం అనుకుంటాం. కానీ జీవాధిపతి అయిన దేవుడి చేతుల మాట ఏంటంటే, ఆ దేవుడు నిన్ను ఒంటరిగా ఆయన వదిలిపెట్టడు. జ్ఞాపకం చేసుకోండి, ఈరోజు ఒంటరిగా ఉన్న నీవే ఒక బలమైన జనాంగముగా మారతావు. ఒక బలమైనటువంటి ఒక జనాంగంగా వేల మందికి ఆశీర్వాదకరంగా నువ్వు మారతావు. ఆ విషయం గుర్తుపెట్టు. ఈరోజు ఒంటరి అవ్వచ్చు, ఈరోజు ఒంటరిగా మూలుగుచు ఏడుస్తూ ఉండొచ్చు, నాకెవ్వరు లేరు అనుకోవచ్చు. కానీ ఒకరోజు ఒంటరివైన నీవు, ఎన్నికైన వాడు నీవు వేల మందికి ఆశీర్వాదకరంగా బలమైన జనముగా, వారిలో ఒంటరి వాడు వెయ్యి మందగను, ఎన్నిక లేని వాడు బలమైన జనమగనని చెప్తాడు. ఆ విధంగా నీ జీవితంలో చెప్పమంటారా, ఈ దావీదు ఇప్పుడు ఒంటరి వాడయ్యాడు. ఫ్యూచర్లో ప్రభు చిత్తం తెలుసండి, ఇజ్రాయెల్ దేశానికి రాజు అవుతాడు. అతని రాజ్యమంతా అతని కాళ్ళ దగ్గర ఉంటుంది. అతని చుట్టూ కూడా సైన్యం అంటారు, అతని చుట్టూ కూడా మంత్రులు సామంతులు ఉంటారు, అతని చుట్టూ కూడా సెక్యూరిటీ ఉంటుంది. అసలు రాజ్యమే అతని వశంలో ఉంటుంది. ఇతని కింగులుగా తలగా చేయబోతున్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఒంటరిగా ఉన్నావా? వెయ్యి మందిగా బలమైన జనముగా నువ్వు మారబోతున్నావు. కాబట్టి ఒంటరితనము నిన్ను ఆవరిస్తుంది. ఇది మూడవ సూచన. దేవుని స్తోత్రం. భయపడవద్దు, జంటగా నీకు దేవుడు తోడుంటాడు. చివరిగా చూడండి, చివరిగా మేలుకు ప్రతిగా నీకు కీడు చేస్తాడు. కీడు కీడు చేయబడతావు, కీడు చేయబడతావు. చూడండి, కీర్తన గ్రంథం ముప్పై ఐదు వచనం, ముప్పై ఐదు అధ్యాయం పన్నెండు వచనం చూసినట్లయితే, మేలునకు ప్రతిగా కీడు చేయుచున్నారు అంటాడు. అంటే కీడు చేయబడతావు నీ జీవితంలో. దావీదు అంటాడయ్యా, అసలు సౌలుకి నేనేం కీడు చేశానయ్యా?
ఇశ్రాయేలు రాజ్యం మీదకి ఫిలిష్తీయుడైన గొల్యాతు వస్తే ఫిలిస్ ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా కృంగిపోతుంటే వాడిని చూసి భయపడుతుంటే, నేను నిలబడి దేవుడి పక్షాన నిలబడి నేను రాజుని, ఇజ్రాయేల్ సైన్యాన్ని, ఇజ్రాయేల్ రాజ్యంలో ప్రజలందరి కొరకు నేను నిలబడి ప్రాణాలకు తెగించి గొలియాతుతో యుద్ధం చేసి ప్రజలను కాపాడుతును కదయ్యా. సౌలుకు నేను మేలే చేశాను కదా, కానీ ఈరోజు ఆ సౌలే నాకు కీడు చేస్తున్నాడు, నన్ను చంపటానికి చూస్తున్నాడు. పిల్లరా, నువ్వు ఎంత మేలు చేసినా కొన్ని సమయాల్లో మేలుకు ప్రతిగా నీకు కీడెదురవుతుంది, నీకు కీడవుతుంది. నువ్వెంత ప్రేమించినా నువ్వు ద్వేషించబడతావు. వీడు మేలు చేయి, నీడికి మేలు చేశానంటే వాడే నీకు శత్రువు అవుతాడు. అంటే నువ్వు కీడు చేయబడతావు. కీడే నీ జీవితంలో జరుగుతుంది. ఒకానొక సమయంలో అప్పుల బాధలో ఉన్న వాళ్ళందరూ వారందరూ కూడా దావీదు దగ్గరికి వచ్చి మేము అప్పులతో ఉన్నామంటే దావీదు వాళ్ళందరినీ ఆదరిస్తాడు. అదే మనుషులు ఒకరోజు దావీదు మీద రాళ్ళతో కొట్టి చంపాలని చూస్తారు. నీ జీవితంలో కూడా మేలు చేసిన వాళ్ళే నీకు కీడు చేస్తారు. జ్ఞాపకం చేసుకో, అయినా భయపడద్దు. ప్రభు ఒక వాక్యం తెలుసా అండి, కీడు చేసి మేలు అనుభవించుట కంటే మేలు చేసి కీడు అనుభవించుట మేలు. ఈరోజు నువ్వు మేలు చేసి కీడు అనుభవిస్తున్నావా? తప్పక ఒకరోజు ఆ కీడే నీకు మేలుగా మారబోతుంది. అది రెండంతల మేలుగా మారబోతుంది. ఆ కీడు నిన్నేం దరిచేయదు. సకల ఉపద్రవంలో దేవుడు తప్పిస్తాడు. కాబట్టి నువ్వు భయపడద్దు. ఈ కీడులన్నీ రేపు దేవుడు నీకు మేలుగా మార్చబోతున్నాడు. దేవుని స్తోత్రం. దావీదు జీవితంలో జరిగింది అదే. సౌలు కీడు చేయబోయాడు, తరమబడ్డాడు. ఏం జరిగింది తెలుసా? దావీదుని దేవుడు కాపాడాడు, కానీ సౌలు అదే కీడులో పడి ఫిలిష్తీయుల చేతిలో పడి చచ్చిపోయాడు చచ్చిపోయాడు. ఈరోజు దావీదును మాత్రం మేలు చేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. జ్ఞాపకం చేసుకోండి, ఈ నాలుగు నిశ్శబ్ద సూచనలు గుండా వెళ్ళాడు ఎవరు? దావీదు. ఒకటి, మరవబడ్డాడు. రెండు, తరమబడ్డాడు. మూడు, ఒంటరి వాడయ్యాడు. నాలుగు, కీడు చేయబడ్డాడు. ఈ అన్నిటిలో నుండి దేవుడు ఏం చేసి చెప్పండి? ఆ దేవుడు ఆ అన్నిట్లో నుంచి తప్పించాడు. చూడండి అన్నమాట, రెండవ సమూయేలు గ్రంథం నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం చెప్తాడు, సకల ఉపద్రవముల నుండి ఆయనను తప్పించెను. సకల ఉపద్రవములు దావీదుకు వచ్చినాయి, వాటన్నిటి నుంచి దేవుడు తప్పించి ఏం చేసాడో తెలుసా అండి? అదే రెండవ సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం మనం చూసినట్లయితే, యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి జయమిచ్చి అతనికి నెమ్మది కలుగు చేసెను. దేవుని స్తోత్రం. అన్నిట్లో నెమ్మది కలుగు చేశాడు. ఒకటి, సకల ఉపద్రవాలను దేవుడు తప్పించాడు. రెండోది, అతని జీవితంలో ఎంత శోధించబడ్డాడో ఆ పరిస్థితులన్నింటిలోంచి నెమ్మది పొందాడు. మూడోది, ఏ రాజ్యంలో తరవబడ్డాడో, ఏ రాజ్యంలో ఒంటరివాడయ్యాడో, ఏ రాజ్యంలో అతను కీడు చేయబడ్డాడో తెలుసండి, ఏ రాజ్యంలో మరో మరవబడ్డాడో అదే రాజ్యానికి మహారాజుగా దేవుడు అతన్ని పట్టాభిషేకం చేశాడు. దేని స్తోత్రం. చూసినట్లయితే మనం అక్కడే బైబిల్ చూద్దాం, ఐదో అధ్యాయం మూడవ వచనంలో దావీదుకి పట్టాభిషేకం చేసి ఇశ్రాయేల్ రాజ్యం మీద అతని మహారాజుగా దేవుడు హెచ్చించాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హెచ్చించాడు. ఒకటి, అతన్ని కీడులో తప్పించాడు. రెండు, అతనికి నలుదిక్కుల నెమ్మది కలుగజేశాడు. మూడు, ఆ రాజ్యానికి అతన్ని మహారాజుగా సింహాసనం మీద ఎక్కించాడు. నాలుగు, చూడండి మనం చూసినట్లయితే ఏడాధ్యాయము ఏడాధ్యాయం చూడండి పదకొండు వచనం. ఆయన ఒక మాట అంటాడు, ఒక అద్భుతమైన మాట. గొర్రెల దొడ్లో నుంచి నేను పదకొండు వచనం, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను. మరి యెహోవానకు నేను నీకు తెలియజేయమనగా నేను నీ సంతానమును కలుగజేయదును. నీ దినములు సంపూర్ణమైనప్పుడు నీ పితరులతో కూడా నిద్రించదు. నీ గర్భం నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి నీ రాజ్యమును స్థిరపరచెదను. నేను నిన్ను ఆశీర్వదించాను, నీ సంతతిని హెచ్చించి నేను స్థిరపరిచాను అని చెప్పాడు. దేని స్తోత్రం. అదే రాజ్యములో దావీదుని స్థిరపరిచాడు, తన సంతతిని హెచ్చించాడు, సొలొమోని రాజులు హెచ్చించాడు. ఆ తర్వాత మూడో అధ్యాయం రెండవ వచనం చూసినట్లయితే దావీదు కుటుంబం అంతకంతకి ప్రబలింది, సౌలు కుటుంబం అంతకంతకి నీరసిల్లిపోయింది. దేవుని స్తోత్రం. అంతకంతకి అతని జీవితంలో తరమబడ్డాడో అంతకంతకి దావీదు హెచ్చించబడ్డాడు. ఈ రోజున దావీదుని దేవుడు ఈ రోజు వరకు కూడా తన సంతతిని, తన రాజ్యాన్ని స్థిరపరిచి దావీదుని ఐశ్వర్యము, ఘనత, ప్రభావం కలిగిన వాడై మంచి ముదిములో ప్రభు దగ్గరికి వెళ్తే తన కుమారుడైన సొలొమోను హెచ్చించాడు. రాజులను తర్వాత అందరినీ కూడా తన రాజ్యాన్ని దేవుడు స్థిరపరిచి దావీదు వంశం నుండి యేసు ప్రభు కూడా భూమి మీదకి వచ్చి ప్ర ప్రజలందరి కొరకు ప్రాణం పెట్టినటువంటి ఒక గొప్ప ప్రభు రక్షకుణ్ణి దావీదు వంశంలో వచ్చాడు. అంతగా దావీదుని దేవుడు ఆశీర్వదించాడు. స్తోత్రం. కాబట్టి ఈ రోజున ప్రియులారా, దేవుడు ఆశీర్వదించే ముందు ఈ నాలుగు నిశ్శబ్ద సూచనలు నీ జీవితంలో నీ జీవితంలో కనిపిస్తాయి. కలవరపడద్దు. దాని వెనకాల అంతకంతకు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు, నీ సంతతిని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి కలవరపడకుండా ప్రభు మీద ఉండు. సకలమైన ఉపద్రవం నేను తప్పించి సకల నలుదిక్కులు నెమ్మదిని అనుగ్రహించి నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు బహుగా హెచ్చించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యం ద్వారా ప్రభా మా అందరి జీవితాల్లో కూడా, నీ వాక్యమైన ప్రతి బిడ్డ జీవితంలో కూడా ప్రభా తండ్రి ఈ విధమైన ఈ విధమైన మార్గం గుండా వెళ్తున్నప్పుడు వాళ్ళు భయపడక, కలవరపడక, నా దేవుడు నా జీవితంలో తోడుగున్నాడు, ఒకరోజు నన్ను ఇచ్చేస్తాడని ఒక నిరీక్షణ కలిగి ప్రభు ఈ బిడ్డలు ఉండటానికి సహాయం చేయండి. ఎవరైతే మరవబడ్డారో, ఎవరైతే తరమబడుతున్నారో, ఎవరైతే ఒంటరి వాడయ్యారో, ఎవరైతే కీడు అనుభవిస్తున్నారో నాయన వాళ్ళందరి జీవితాల్లో మేలును, ఆశీర్వాదమును, శాశ్వత జీవమును వాళ్ళ ఇచ్చించి దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.